స్థానిక రోటరీ క్లబ్ సభ్యుల ఆధ్వర్యంలో పేద మహిళలకు ఉచితంగా పదమూడు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు హైదరాబాద్కు చెందిన బీజీఆర్ మైనింగ్ అండ్ ఇన్ఫ్రా యాజమాన్యం అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా narasaraopet ఆర్డీఓ కె మధులత హాజరై లబ్ధిదారులకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. రోటరీ క్లబ్ ఇలాంటి సేవా కార్యక్రమాల ద్వారా మహిళలకు స్వయం ఉపాధి కల్పించే కుట్టు మిషన్ ఇవ్వటం చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు. అలాగే మరిన్ని సేవా కార్యక్రమాలు రోటరీ క్లబ్ నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమానికి పీడీజీ రాజశేఖర్ రెడ్డి, అధ్యక్షులు కపలవాయి రాజేంద్ర ప్రసాద్, సభ్యులు మునీందర్ రెడ్డి, జిలానీ మాలిక్ తదితరులు పాల్గొన్నారు.
జిలాని మాణిక్ డైరెక్టర్ తుమ్మల రాధా గారు.
వీళ్ళు యాక్చువల్గా మా రోటరీ మెంబర్స్ అక్కడ లోకల్లో ఎవరో ఒకరిని డిటెక్ట్ చేసి అలా సెలెక్ట్ చేసుకున్నారు. ఒక్కొక్క
ఒక ఫీల్డ్ లోనే కాదు, ఎడ్యుకేషన్ ఫీల్డ్ లో, మెడికల్ ఫీల్డ్ లో, ఇలా స్కిల్ డెవలప్మెంట్ లో అన్నింటిలో కూడా అన్ని రకాల వాళ్ళు సహాయం చేస్తున్నారని తెలుస్తా ఉంది వాళ్ళ మాటల్లోనే. సో ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మీరు ఇంకా చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ సెకండ్లీ, ఈ కుట్టు మిషన్ విషయానికి వస్తే ఆడవాళ్ళకి నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, అన్ని ఫ్రీడమ్ల కన్నా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అన్నది చాలా ముఖ్యమని. సో చాలా మంది ఆడవాళ్ళకి కొంతమంది చదువుకుంటారు, కొంతమంది చదువుకోరు. ఉద్యోగాలు చేయాలంటే ఖచ్చితంగా అందరికీ ఉంటుంది, బట్ కొద్ది మందికి మాత్రమే అవకాశం వస్తుంది. సో ఈ టైలరింగ్ ఏంటి అంటే ఒక కైండ్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్. సో మీరు బయటికి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటూ ఆ కుట్టు మిషన్ ఉపయోగించుకుంటూ మీరు కూడా ఎంతో కొంత సంపాదించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజు వీళ్ళు ఏదైతే మీకు డొనేట్ చేశారో ఇది మీరు ఉపయోగించుకొని ఆర్థికంగా మీరందరూ కూడా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కార్యక్రమాన్ని రోటరీ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. అయితే ఈ సంవత్సరం లాస్ట్ మంత్ ఇరవై మంది పేద విద్యార్థులకు ఫ్రీగా సైకిల్ అందజేయడం జరిగింది. అలాగే మూడు వేల మంది పైగా విద్యార్థులకు ఉచితంగా కంటి పరీక్ష నిర్వహించడం జరిగింది. ఈరోజు మనకు ఆదివారం గుంటూరులో ఇరవై ఒక్క మషిన్స్ మనకు ఇవ్వడం జరిగిందండి. ఇరవై ఒకటిలో తొమ్మిది మంది బెనిఫిషియర్స్, ఎనిమిది మంది బెనిఫిషియర్స్ guntur వచ్చి అక్కడ కలెక్ట్ చేసుకుని తీసుకొచ్చారు. మిగిలిన రాలేని వారికి ఈరోజు ఇక్కడ మనం పంపిణీ కార్యక్రమాన్ని చేపడుతున్నాము.